మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman TV. నేను మీ సుప్రసాద్. పవిత్ర పుణ్యక్షేత్రం కోరిన కోరికలు తీర్చి భక్తుల పాట కొంగు బంగారంగా వెలుగుతున్న మీసాలరాయుడు Annavaram వీర వెంకటేశ్వర స్వామి ఆలయం కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయంలో గిరి ప్రదక్షిణ అయితే మొదలైంది. ఈరోజు ఉదయం వేకువజాము నుంచే ఇక ముందుగా పల్లకీ సేవ తర్వాత రథ సేవను కూడా ప్రారంభిస్తున్నారు అధికారులు. అయితే ఈ నేపథ్యంలో ఉదయం నుంచి కూడా ఈ మనం చూస్తున్న ఏదైతే ఈ ఆలయం ఉందో ఇక్కడి నుంచి అంటే మొట్టమొదటిగా వినాయకుడు పూజ చేసి అనంతరం దుర్గమ్మ ఆలయం ఉందో అక్కడ Annavaram వీర వెంకటేశ్వర స్వామి ఆలయం మెట్లు ఎక్కే దగ్గర అక్కడి నుంచి కూడా ఈ గిరి ప్రదక్షిణ అయితే మొదలవుతూ ఉంటుంది. మనం చూస్తున్నాం ఇప్పటికే చాలామంది భక్తులు అయితే గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఆ విపరీతమైన ఎండలో కూడా ఆ ఎండను సైతం లెక్క చేయకుండా భక్తులు అయితే మాత్రం తమ కోరికలు స్వామివారికి చెప్పుకుంటూ అయితే గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మొదలెట్టారు. మనం కూడా వారితో గిరి ప్రదక్షిణ చేద్దాం. ఒకసారి ఆ ప్రాంతాన్ని అంతా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను రండి. సుమారు 12 కిలోమీటర్ల మేర జరిగే ఈ గిరి ప్రదక్షిణకైతే ప్రతి ఏడాది కూడా లక్షల మంది భక్తులైతే వస్తూ ఉంటారు. ఈ కార్తీక పౌర్ణమిలో ముఖ్యంగా కార్తీక పౌర్ణమిలోనే ఆ రోజున ఈ గిరి ప్రదక్షిణకు ఒక ప్రత్యేకత సంతరించుకోవడంతో Annavaram సత్యనారాయణ స్వామి ఆలయానికి వందల వేలాదిగా భక్తులైతే చేరుకుంటూ ఉంటారు. సుమారుగా ప్రతి ఏటా 1,00,000 నుంచి 2 లక్షల మంది భక్తులు ఈ కొండ చుట్టూ రత్నగిరి మీసాలరాయుడు Annavaram వీర వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న ఈ కొండ చుట్టూ కూడా భక్తులు అయితే మాత్రం తిరుగుతూ ఉంటారు, గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే కోరిన కోరికలు తీర్చడంలో ఆ సత్యనారాయణ స్వామి ఎప్పుడు కూడా తమ తమ యందు ఉంటాడనే ఒక ప్రగాఢ నమ్మకంతో అయితే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. చూస్తున్నాం మనం ఇప్పటికీ ఎండలో సైతం ఇప్పటికీ సుమారుగా లక్షకు పైగా ఇక్కడైతే మాత్రం భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తున్న పరిస్థితి. అలాగే ఎక్కడికక్కడ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో అయితే మాత్రం స్టాల్స్ను ఏర్పాటు చేశారు. మంచినీరు అలాగే మజ్జిగ, కొన్ని చోట్ల ఫ్రూట్స్ అంటే కూడా ఆ భక్తులకు ఉచితంగానే పంపిణీ చేస్తున్నారు.
ఈరోజు మేము నర్సీపట్నం మాకవరపాలెం మండలం నుంచి వచ్చాము. Annavaram స్వామి గిరి ప్రదక్షిణ అంటే ఎలా ఉంటుందో అనుకున్నాము. ఎప్పుడూ రాలేదు, ఈసారి ఫస్ట్ టైం ఇక్కడ రావడం. కానీ చాలా కనుల విందుగా ఆనందంగా ఎంతో భక్తిపరంగా ఉంది. అలాగే ఇక్కడ జనాలు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కానీ, గవర్నమెంట్ వారు ఇక్కడ సమకూర్చినటువంటి సౌకర్యాలు కానీ అందరికీ చాలా ఆమోదయోగ్యంగా ఉన్నాయి. అలాగే ఇక్కడికి వచ్చిన జనాలు కూడా ఎంతో ఆ భక్తితో, భక్తి శ్రద్ధలతో పంపా నదిలో స్నానం చేసి, అలాగే మన సత్యదేవుణ్ణి దర్శనం తీసుకొని అందరూ కూడా ఎంతో ఆనందంగా తిరిగి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.
ఓపికతో నీ వయసు ఎంత ఇప్పుడు?
80 అండి.
80 సంవత్సరాల వయసు, 14 కిలోమీటర్ల రోడ్డు. ఎందుకు ఇంత దూరం గిరి ప్రదక్షిణ చేస్తున్నావు నువ్వు అసలు?
ఆ దేవుడు రమ్మన్నాడేమో వచ్చేసానేమో. వస్తాను కనుక్కో అనుకోలేదు. ఆదివారం నాడు వచ్చేసాను, ద్వాదశి నాడు. సోమవారం నాడు రథం చేయించేసుకున్నాను. ఏదో
ఇది ఎన్నోసారి గిరి ప్రదక్షిణ చేయడం? ఎన్నోసారి?
రెండోసారి బాబు స్వామి.
రెండోసారి. రాళ్ళు రప్పలు అన్నీ ఉన్నాయి, మేమే నల్లపోతున్నాం, నువ్వు ఎలా నడగలుగుతున్నారు?
జోడు తొడుక్కోకూడదు కదా మరి గిరిపేదిచ్చంటే అది. ఉండండి బాబు, బాగానే ఉంది బాబు.
బాగా ఉందా నడుస్తున్నప్పుడు?
ఇగో ఇక్కడికి వచ్చాక ఈ రోడ్డు మళ్ళీ గుచ్చుకుంటున్నాయి కొంచెం రాళ్ళు అంతే.
సరేనమ్మా.
జై శ్రీరామ్. ఓం సత్యదేవే నమః. ఈ రోడ్డు ప్రమాదంగా బాగా ఇబ్బందిగా ఉందండి. గత 3 సంవత్సరాలు పెట్టిన కూడా లక్షలాది మంది శ్రీకాకుళం నుంచి, విజయవాడ నుంచి ఇలా Annavaram సత్యదేవ స్వామివారి దగ్గరికి మొత్తం భక్తులందరూ వస్తున్నారండి. లక్షలాది మంది వచ్చినా సరే ఈ ఆలయ అధికారులు కూడా, ఈ ప్రేక్షకులందరూ కూడా రోడ్డు గత 3 సంవత్సరాల నుంచి కూడా ఈ రాయి పిక్కలు కూర్చుని ఎంతో మంది భక్తులు వచ్చి బాగా ఎక్కువ ఇబ్బంది పడుతున్నారండి. రథాలు కూడా వచ్చేసి అంత బాధపడుతున్నారు. ఇక్కడ గడ్డి వేసినారని కూడా గడ్డి కూడా ఏమీ లేదండి. ఈ ఆలయం అధికారులు కూడా అసలు ఏం పట్టించుకోవట్లేదండి. ఈ రోడ్డు ఇంత జనం భక్తులు వస్తున్నారంటే, తరలి తరలి వస్తున్నారంటే రోడ్డు ఏమాత్రంగా బాగా వేయాలండి. ఈ రోడ్డు విషయంలో చాలా ఇబ్బంది పడుతుందండి. ఈ జనం వచ్చే కొలది కూడా భక్తులు రానా కూడా వచ్చేసం చేయాలండి. అలాంటి దానికి ఇలా ఇంతమంది భక్తులు వస్తుంటే ఎంతమంది లక్షలు, ఉదయం 6 గంటల నుంచి మొదలు పెట్టారండి. లక్షలాది మంది వచ్చిన జనాన్ని పట్టించకుండా రోడ్డు మీద అలాగ వదిలేస్తారు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో భక్తులు అందరూ వస్తారు. భక్తులు వచ్చి ఎంతో ఫ్రీగా చేయవలసిన ఇబ్బందులు కూడా బాగా ఇబ్బంది అయిపోతుందండి. అంత విధానంగా చేస్తున్నారండి ఈ రోడ్డు మాత్రం పరిష్కరణ కూడా.
ఈ Annavaram సత్యనారాయణ స్వామి గిరి ప్రదక్షిణ మొత్తానికి పూర్తి చేసాం కూడా. గోవింద నామస్మరణ, ఓం నమ శివాయ, జై సత్యదేవ అంటూ భక్తులు ఆ గోవింద నామస్మరణ అయితే మాత్రం ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేశారు. అయితే కేవలం ఒక 4-5 కిలోమీటర్లు రహదారి బాగుంది. మిగతా కిలోమీటర్లు అంతా కూడా అధ్వానంగా రహదారి ఉందంటూ భక్తులు అయితే మాత్రం కొంచెం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఎక్కడికక్కడ రాళ్ళు లేచిపోయి తీవ్ర ఇబ్బందులు పడుతున్నా సరే ఆ భక్తి భావంతో జై సత్యదేవ అంటూ ఆ భక్తులు అయితే మాత్రం గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తున్నారు. అయితే అధికారులు ఈ గిరి ప్రదక్షిణ తిరిగే రహదారిని మరింత అభివృద్ధి చేస్తే వచ్చే ఏడాది ప్రజలు మరింత, భక్తులు మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాళ్ల మధ్యలో చిన్న చిన్న గులకరాళ్ళు నడిచేటప్పుడు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాయి. భక్తులు అక్కడక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎప్పటికైనా అధికారులు, ఈ ఆలయ అధికారులు స్పందించి ఈ రహదారిని మరింత పటిష్టపరిస్తే ఆ గిరి ప్రదక్షిణ చాలా అనువుగా, సౌకర్యవంతంగా కూడా ఆ గోవింద నామస్మరణతో గిరి ప్రదక్షిణ పూర్తి చేస్తామని భక్తులు అయితే మాత్రం తమ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
జై శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకటనాథ స్వామి దేవస్థానంలో పౌర్ణమి మహాపౌర్ణమి పుణ్యకాలంలో గిరి ప్రదక్షిణ సమయంలో వచ్చేటువంటి వేలాది లక్షలాది భక్తులకి సౌకర్యార్థం మా వంతు ఉడతా భక్తిగా Annavaram దేవస్థానం వృత్త పురోహితుల విభాగం, అర్చక విభాగం, వేద పండితుల విభాగం నుంచి మా స్వచ్ఛందంగా మా సంస్థ తరపుని భక్తులకి బిస్కెట్లు, మజ్జిగ ప్యాకెట్లు మరియు వాటర్ ప్యాకెట్లు సప్లై చేయడం జరుగుతుంది. ఇది స్వామి సేవగా భావిస్తాం. ప్రతి భక్తుడు కూడా మాకు దేవుడితో సమానం. జై సత్యదేవాయ నమః. జై జై సత్యదేవాయ నమః.
అందరికీ నమస్కారం. నా పేరు చిట్రా పాపారావు, భారతీయ జనతా యువ మోర్చా కాకినాడ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు భారతీయ జనతా పార్టీ యువజన విభాగం ఆధ్వర్యంలో సత్యనారాయణమూర్తి గిరి ప్రదక్షిణ సందర్భంగా మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కమల వలక్కాయలు, అలాగే బిస్కెట్స్ అన్నీ పంపిణీ చేయడం జరుగుతుంది భారతీయ జనతా యువ మోర్చా ద్వారా. అలాగే ఇక్కడ లక్షల మంది గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. ఆ భక్తులందరికీ ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 7 గంటల దాకా ఈ పంపిణీ చేయడం జరుగుతుంది.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. ఓం ఓం నమో సత్యదేవాయ నమః. ఈరోజు కార్తీక మాసం మహాపౌర్ణమి పర్వదినాన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి గిరి ప్రదక్షిణలో లక్షలాది మందిగా భక్తులు పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా మేము జగ్గంపేట నుంచి మేము మా భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. మా ప్రీతం నాయకులు జ్యోతుల నెహ్రూ గారు ఆశీస్సులతో ఈ రోజు ఇక్కడ నడిచి వెళ్ళే వాళ్ళకి భారీ స్థాయిలో మేము ఇక్కడ పులిహోర, మజ్జిగ, డ్రింక్ బాటిల్, స్వీటు, ఈరోజు వాటర్ ప్యాకెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మాకు ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మా అందరికి కలగాలని, నడిచి వెళ్ళి భక్తులకు అందరికీ కూడా ఆ స్వామి యొక్క ఆశీస్సులు కలగాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ Annavaram దేవస్థానంలో అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి, గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఓం నమో రమా సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాయ నమః. గోవిందా గోవిందా గోవిందా. సార్, మేము పాయకరావుపేట లక్కీ షాప్ నుంచి వచ్చాం సార్. ఈ స్టాల్ పెట్టే అవకాశం మనకి దేవస్థానం వారు కలిగించారు. చాలా రుణపడి ఉంటాం సార్. ఫస్ట్ టైం పెట్టాం సార్, చాలా సంతోషంగా ఉంది. మొత్తం స్నాక్స్ అవ్వచ్చు, ట్యాబ్లెట్స్ అవ్వచ్చు, అలాగే పులిహార ప్రసాదం అవ్వచ్చు, మజ్జిగ ప్యాకెట్లు, మిరియాల పాలు, అన్ని రకాలుగా భక్తులు మనం ఇవ్వడం జరిగింది సార్. భక్తులు కూడా అదే విధంగా చాలా ఆహ్లాదంగా వచ్చి స్వీకరించారు సార్. చాలా సంతోషం సార్. ప్రతిసారి ఈ అవకాశం ఇవ్వాలని అలాగే మన దేవస్థానం పెద్దలు కూడా కోరుకుంటున్నాం సార్. చాలా thank you sir. Govinda Govinda.
ఈ Annavaram సత్యనారాయణ స్వామి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఆ స్వామివారి మెట్లు ఎక్కే దగ్గర తొలి పాంచాల వద్ద నుంచి మొదలై ఈ పంపా రిజర్వాయర్, మనం చూస్తున్న ఈ పంపా రిజర్వాయర్ వద్ద అయితే మొత్తం ముగుస్తూ ఉంటుంది. సుమారుగా 12 కిలోమీటర్ల మేర జరిగే ఈ గిరి ప్రదక్షిణ అయితే మాత్రం ఈరోజు లక్షలాది మంది భక్తులు పాల్గొన్నారని చెప్పుకోవచ్చు. ఆ భక్తి తన్మయత్వంతో ఈ కొండ చుట్టూ కూడా ఆ గోవింద నామస్మరణతో ఓం నమశివాయ అనే నామస్మరణతో అయితే మాత్రం మారుమోగిందని చెప్పుకోవచ్చు. లక్షలాదిగా భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొని అనంతరం ఆ గిరి ప్రదక్షిణ అనంతరం కూడా స్వామివారిని దర్శించుకొని ఆ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించిన పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా ఏడాది ఏడాదికి ప్రతి ఏడాదికి కూడా ఈ Annavaram సత్యనారాయణ స్వామి గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి ఆ భక్తుల సంఖ్య అయితే పెరుగుతుంది. ఎందుకంటే ఆ కోరిన కోరికలు ఇచ్చి భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న అనితమైన ఆలయం కావడంతో ఈ ఆలయానికి అయితే మాత్రం ప్రతి ఏడాది కూడా భక్తులు పోటెత్తుతున్నారు. కెమెరామెన్ దుర్గాప్రసాద్తో శివప్రసాద్, SumanTV Annavaram.